పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారి సహకారంతో గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సెక్రటరీ జనరల్ సీనియర్ నాయకుడు రాజ్యసభ సభ్యుడు కె కేశవరావు గారి నిధుల నుండి వేలేరు గ్రామానికి పది లక్షల నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన ఎస్సీ కాలనీలో నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయల విలువ చేసే సీసీ రోడ్డును ఎస్సీ కాలనీలో ప్రారంభించడం జరిగింది. నేను అడగగానే ఈ ఫండ్ ఇచ్చినటువంటి కేశవరావు గారికి నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈరోజు పనులు ప్రారంభించిన జెడ్పీటీసీ గౌరవ శ్రీమతి చాడ సరితారెడ్డి గారికి కూడా మా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను పిలవగానే వచ్చినందుకు. అదేవిధంగా భవిష్యత్తులో మన గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా మా వంతు సహకారంగా మాకున్న పరిచయాలతోని కానివ్వండి, ఇంకా ఎక్కడికైనా వెళ్ళి కూడా నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసే వరుసలో ముందుండి వరుసలో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల నుండి కూడా ఈ కాలనీలో కొన్ని సీసీ రోడ్డు లేక ప్రజలు ఇబ్బంది పడవలసి వచ్చింది. మా దృష్టికి రాగానే మేము ఈరోజు సీసీ రోడ్డును తీసుకురావడం జరిగింది. ఇంకా సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి, డ్రైనేజ్ కూడా అవసరం ఉన్నది. వాటి పరిష్కారానికి కూడా మా వంతుకు ఖచ్చితంగా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పార్టీలతో పార్టీలతో సంబంధం లేకుండా ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా మంచిదే, గ్రామ అభివృద్ధి కోసం నువ్వని నా అన్నట్టు పోటీపడి కూడా నిధులు తీసుకొచ్చి ఇంకా డెవలప్ చేయాలని కూడా ఇతర పార్టీలకు మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వాలు వస్తాయి పోతాయి కాబట్టి పార్టీలు ఉన్నాయో కానీ లేకున్నా కానీ మన ఊళ్ళో చేసే డెవలప్మెంట్ డెవలప్మెంట్ మాత్రం కళ్ళ కట్టినట్టు అవపడుతుంది. కాబట్టి పార్టీలతో సంబంధం లేకుండా ప్రభుత్వాల్లో ఎవరున్నా కానీ పోటీ పడి కూడా నిధులు ఇంకా తీసుకొచ్చి కూడా ఇతర పార్టీ వాళ్ళు కూడా డెవలప్ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాలనీవాసులకు, కుల పెద్దలందరికీ నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎక్కువ ఐదు లక్షలు ఎక్కువ. ఈరోజు వేలేరు మండలం వేలేరు గ్రామంలో ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు వర్యులు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి సహకారంతో రాజ్యసభ సభ్యులు పెద్దలు కేశవరావు గారు మా మండలానికి బిల్లా యాదగిరి అక్కడికి వెళ్ళి కేశవరావు గారి సహకారంతో పది లక్షలు పట్టుకొచ్చినందుకు ముందుగా తమ్ముడికి కృతజ్ఞతలు. ఈ ఐదు లక్షల రోడ్డు దాదాపుగా నూట ఇరవై ఐదు మీటర్లు నూట పదిహేను మీటర్లు వస్తుంది. అంటే దాదాపు ఒక సందు కంప్లీట్ అయిపోతుంది. ఇలాగే అంటే మామూలుగా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మాటలతో కాకుండా అభివృద్ధిలో ముందంజలో ఉండాలని వారికి అంటే మేము విన్నవించుకుంటున్నాము. ఎవరు అధికారంలో ఉన్నా పర్లే కానీ ప్రజల శ్రేయస్సు అనేది చాలా ముఖ్యము. మేము మేము ఉండగా అయితే తప్పకుండా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇప్పటికి కూడా మాకున్న పరిచయాలతోనే మళ్ళీ కూడా వేలేరు గ్రామం కానీ వేలేరు మండలానికి మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు కూడా ఎక్కడికైనా అంటే ఏది అవసరం వచ్చినా కూడా చేయడానికి మేము అందరం కూడా ముందంజలో ఉంటాం. బిల్లా యాదగిరి తమ్ముడు చిన్న వయసులో కూడా అంటే రాజకీయంగా అంటే ముందుకు పోవాలని పనులు చేయాలని బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏ పని అప్పచెప్పినా కూడా తప్పకుండా అంటే తనకి ఇచ్చిన పనిని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసి అక్కడ అక్కడ పెడతాడు. తమ్ముడు ముందుగా ముందు ముందు రాజకీయాల్లో ఇంకా ముందుకు పోవాలని తప్పకుండా యాదగిరికి మా ఆశీస్సులు, ఇక్కడ మండల ప్రజల ఆశీస్సులు కూడా అందరికీ అందరికీ ఎప్పుడు ఎప్పుడు కూడా ఉంటాయి. ఏ యాదగిరికి సంబంధించిన ఎలాంటి కార్యక్రమం వచ్చినా కూడా మేము తప్పకుండా ముందంజలో ఉండి మేము యాదగిరి కోసం పనిచేస్తాము. అలాగే ఇక్కడికి వచ్చిన మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ మిత్రులు మరి మరియు కాలనీ వాసులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
కాలనీ కాలనీ పెద్దలు.
నన్ను ఈ చిన్న కార్యక్రమానికి పిలిచిన మా వేలేరు మండల ప్రజలందరికీ కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.